Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలనేటువంటి విధానాన్ని మనం చూద్దాము.
బాస్మతి రైస్ అనేటువంటి ఒక రెండు గ్లాసులు అనేటువంటిది తీసుకోవాలి. తీసుకొని వాటిని నానబెట్టుకోవాలి. ఒక వన్ ఆర్ టూ టైమ్స్ కడిగేసుకొని ఇవి నానేలోగా నేను కొంచెం పెరుగు తోడేద్దామని పాలు అనేటువంటిది స్టవ్ మీద పెట్టాను. ఇది కడిగేసాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అనేటువంటిది మనకు నానుతుంది. నానిన తర్వాత మనము వంట చేసుకోవాలి. ఇంకా దీనికోసం కడిగినటువంటి చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. దీంట్లోకి ఒక మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఏమో నిమ్మకాయలు, కొంచెం కర్డ్, పుదీనా తీసుకున్నాను. తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కేజీ చికెన్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల వరకు కారము అనేటువంటిది వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. రెండు రెండు స్పూన్స్ అయితే సరిపోతుంది బిర్యానీకి. ఇంకా దీనికి సరిపడా అంటే రెండు స్పూన్స్ సాల్ట్ అనేటువంటిది తీసుకుంటున్నాను. మనము నార్మల్గా వండుకునేటప్పుడు ఎక్కువ వేసుకుంటాము, బిర్యానీ కదా, అందులో మసాలా ఉంటుంది కాబట్టి ఈ మోతాదులో వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మిరపకాయలు, పుదీనా, అక్కడ ఉన్నటువంటి నిమ్మకాయలు, రెండు నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నవి, తర్వాత పెరుగు కూడా వేసుకొని మొత్తము ఒకసారి కలుపుకోవాలన్నట్టు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసే వరకు ఇలా కలుపుకొని మనం పక్కకు పెట్టేసుకొని ఇంకా మనం పోపు కావాల్సినవి రెడీ చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, రెండు కరివేపాకు రెబ్బలు, ఒక పచ్చిమిర్చి అనేటువంటి తీసుకోవాలి. తర్వాత ఒక two and half spoons oil వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేటువంటిది వే వేయించుకోవాలి. ఇవి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి అన్నట్టు. ఇవి పైన మనము బిర్యానీ పైన వేయడం కోసమని. మరి కర్రీలోనికి మళ్ళీ ఇంకో ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉన్నటువంటి ఆనియన్స్ తీసేసి మనము రెండు దాల్చిన చెక్క ముక్కలు, సాజీరా, ఒక నాలుగు లవంగాలు, ఒక ఐదారు మిరియాలు అన్నీ వేసుకోవాలి. మీకు ఎక్కువ మోతాదులో కావాలనుకుంటే ఎక్కువ మోతాదులో వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఎందుకంటే డైజెషన్ అనేటువంటిది మంచిగా అవుతుంది, అందుకోసమని జీలకర్ర వేస్తాను నేను. మామూలుగా కర్రీ వండినప్పుడు కూడా నేను జీలకర్ర అనేటువంటిది వేస్తాను. ఈ పోపు అనేటువంటిది వేగిన తర్వాత మనము కర్రీలోనికి ఉల్లిగడ్డ అనేటువంటిది, కొంచెం కొ కొత్తిమీర లేకపోతే కరివేపాకు అనేటువంటిది వేసుకొని వేపుకోవాలి. అది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని మనము పోపులో వేసేసుకోవాలి. తర్వాత ఇదంతా బాగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈలోగా మనము టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, ఆ టూ గ్లాసెస్కు two and half glasses water పోసుకొని ఇందులో మొత్తము బిర్యానీ సమా మన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. అంటే ఒక రెండు దాల్చిన చెక్కలు ముక్కలు, బిర్యానీ ఒక మూడు బిర్యానీ ఆకులు, సాజీరా, ఇంకా అందులో బిర్యానీ సామాన్ అంతా కొంచెం కొంచెం వేసుకోవాలి. తర్వాత ఇవి మనకు కొంచెం మరగాలి. మరిగిన తర్వాత మనం రైస్ అనేటువంటిది వేసుకోవాలి. ఈలోగా ఒకసారి కర్రీ చూద్దాము. కర్రీలో ఒక గ్లాస్ వాటర్ అనేటువంటిది పోసాను నేను. పోసి ఇలా మరిగించాను. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందులో రైస్ అనేటువంటిది వేసుకోవాలి. మనం నానబెట్టినటువంటి రైస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకొని ఒక మూ ఒకసారి కలిపేసి మూత పెట్టాలి. తర్వాత ఈ కర్రీ మొత్తము దగ్గర పడిన తర్వాత కొంచెము అందులో మనము ఒక ప్యాకెట్ ఎవరెస్ట్ మసాలా అనేటువంటిది వేసుకోవాలి. తర్వాత ఇందులో మనము రైస్ అనేటువంటిది ఇలా పలుకులో ఉన్నప్పుడే మనము దీంట్లో వాటర్ అనేటువంటిది తీసేసి మనం మార్చుకోవాలి. ఇది మెయిన్. నేను వంపేసాను ఇందులో వాటర్ అనేటువంటిది. ఈ వాటర్ అనేటువంటిది వంపేసుకొని పలుకులో ఉన్నప్పుడే మనము బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ లాస్ట్ స్టెప్ అన్నట్టు. ఇదే మెయిన్. అసలు ఇక్కడే అందరూ మిస్టేక్ చేస్తూ ఉంటారు. సో మనం ఇక్కడ సపరేట్గా బౌల్ అనేటువంటిది తీసుకోవాలి. ఇదేమో మనము రైస్ కోసము, ఇదేమో కర్రీ. మొత్తం ఇక్కడ త్రీ బౌల్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం కర్రీలో ఉన్నటువంటి పీసెస్ అనేటువంటిది తీసేసుకొని ఇలా ప ఫస్ట్ స్టార్టింగ్ అనేటువంటిది పీసులు వేయాలి. అంటే గ్రేవీ గ్రేవీ లేకుండా ఓన్లీ పీసులు వచ్చే విధంగా తీసి మనం ఒక లేయర్ లాగా వేయాలి. తర్వాత రైస్ అనేటువంటిది ఇలా పైన వేసుకోవాలి. అంటే ఇది మొత్తం కుక్ కాలేదండి, ఓన్లీ హాఫ్ వరకే ఉడికింది. పలుకు మీద ఉన్నప్పుడే ఇలా మనము మార్చుకోవాలి. లేకపోతే అలాగే వాటర్ ఉంచితే ఏమవుతుందంటే రైస్ అనేటువంటిది బాగా మెత్తగా అయిపోయి అంత టేస్ట్ అనేటువంటిది ఉండదు అన్నట్టు. ఒక లేయర్ మనము చికెన్ వేసిన తర్వాత ఇంకొక లేయరు రైస్ వేసి మళ్ళీ ఇంకో లేయరు సెకండ్ లేయర్ తోటి మళ్ళీ చికెన్ పీసులు వేసుకోవాలి. హాఫ్ కేజీకి అయితే ఇలా మనం చేసుకోవచ్చండి. కేజీ చేసుకునే వాళ్ళు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయరు రైస్ వేసుకోవాలి. ఇంతేనండి, ఇంకా మనకు చికెన్ బిర్యానీ అనేటువంటిది రెడీ అయిపోయినట్టే. ఇలా వేసుకొని.
పైన మనము కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. నేనైతే కొంచెం లైట్గా కలర్ వేస్తున్నాను, ఫుడ్ కలర్ ఇది. వేసుకోకపోయినా పర్లేదు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. తర్వాత మేమైతే కలర్ చాలా తక్కువ వాడతాము, ఎందుకంటే కొంచెం తినడానికి ఇంట్రెస్ట్ అనేటువంటి చూపించమన్నట్టు ఈ కలర్ తోటి కొంచెం, అందుకే మేము తక్కువ వేసుకుంటున్నాం. తర్వాత మనము ఫస్ట్ వేయించుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా మనం ఒక వన్ లేయర్లో పైన వేసుకోవాలి. తర్వాత ఒక వన్ లేయరు కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము
ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, తినాలనుకుంటే, లేదంటే అవసరం లేదు, ఇది ఆప్షన్ అండి. తర్వాత మూత పెట్టి క్లోజ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మనము ten to fifteen minutes లో ఫ్లేమ్లో ఉడికించాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకు అంటే రైసు మనకు పుల్లలు పుల్లలు ఉన్నప్పుడు మనం తీసాము కదా, అది మంచిగా ఉడుకుతుందంట. సో ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన దాన్ని మనము తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా సర్వ్ చేసేసుకొని ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉన్నటువంటి బిర్యానీ తినేయడమే.
ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.